ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత 4వ అధ్యాయం నుంచి 31వ slokam, ఆ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. యజ్ఞశిష్టామృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్యయజ్ఞస్య కుతోన్యః కురు సత్తమా. ఓ కురువంశ శ్రేష్ఠుడా, యజ్ఞము లేకుండా మనిషి ఈ లోకంలో లేదా ఈ జీవితంలో ఏనాడు సుఖంగా జీవించలేడు. ఇక తర్వాతది గురించి చెప్పేదేముంది అంటే ఇంకా తర్వాత వచ్చే జన్మల గురించి చెప్పేదేముంది అని అర్థం అన్నమాట. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. harekrishna.